హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా గ్రామంలో బేతేలు సహవాస ప్రార్థనా మందిరం అని నూతనంగా ప్రారంభిస్తున్న ఈ చర్చి కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేసాం. ఈవినింగ్ నైట్ లెవెన్ వరకు కూడా భీములు అనేది పోయడం జరిగింది ఫ్రెండ్స్. పని చేయడానికి చాలామంది కుర్రోళ్ళు వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళందరూ సహకరించడం వల్లే చర్చి మొత్తం ప్రహరీతో సహా ఒకేసారి భీములు పోయడం అనేది ఒక రోజు జరగడం జరిగింది. మార్నింగ్ నుంచి కూడా ఒక నలుగురు బుట్టలు కట్టడం, ఒక నలుగురు బుట్ట గోతులు తీయడం, ఒక నలుగురు ఇటకలు పేర్చడం, ఇలాగా మొత్తం సెట్టింగ్ అంతా జరగడం జరిగింది ఫ్రెండ్స్. అయితే మొత్తం స్టార్టింగ్ కాడి నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా చాలామంది హెల్ప్ చేశారు.
ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
అందుకనే కొంచెం త్వరగా అయ్యింది. అదొకటి ఒక వంతు అయితే స్టార్ట్ అయిన మిల్లర్ స్టార్ట్ అయిన ఒక పది నిమిషాలకి వర్షం వచ్చింది ఫ్రెండ్స్.
ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
ఫుల్గా వర్షంలో మొత్తం ఇబ్బంది అయింది, గోతులు పూడిపోని. అయినా సరే వర్షంలోనే మిల్లరు ఆగకుండా వేసాం ఫ్రెండ్స్ నైట్ లెవెన్ వరకు కూడా.
అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే.